బ్రాహ్మణ వెల్లెంల గ్రామంలో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జాతీయ చేనేత దినోత్సవం. జాతీయ చేనేత దినోత్సవాన్ని నార్కట్పల్లి మండలం బ్రాహ్మణ వెల్లెంల గ్రామంలో బుధవారం మధ్యాహ్నం ఒంటి గంటకు పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పద్మశాలి సంఘం అధ్యక్షుడు చెరుపల్లి పరమేశం జెండా ఎగురవేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ చేనేత వస్త్రాలు ధరించి నేతన్నకు చేయూతనివ్వాలన్నారు. నేతన్నలకు ఆర్థికంగా భరోసా కల్పించి ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
జై జై పద్మశాలి. చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత.
చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత.
జై మార్కండేయ, జై మార్కండేయ, జై జై మార్కండేయ.